అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం 76వ రాజ్యాంగ దినోత్సవం బుధవారం స్థానిక మున్సిపల్ ఆఫీసులో గల అంబేద్కర్ విగ్రహం వద్ద మున్సిపల్ సిబ్బంది, దళిత సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా స్థానిక కమిషన్ పి రాజు పాల్గొని ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రాజ్యాంగం విశిష్టత గురించి కమిషన్ దళిత నాయకులు మీడియాతో మాట్లాడారు. భారతదేశం దశ దిశ మార్చేలా రాజ్యాంగం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపకల్పన చేయబడిందని, పాలన, చట్టాలు, హక్కు, స్త్రీకి ఓటు ప్రాధాన్యత, సార్వభౌమ సమానత్వం అన్ని విషయాలు పొందుపరిచి కొందరికే పరిమితం కాకుండా అందరి వాడిలా పేరు ప్రఖ్యాతులు గాయించిన అంబేద్కర్ ఆశయ సాధనకై పాటుపడి రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలని వారు అన్నారు. దళిత నాయకులు మాట్లాడుతూ ఆదివాసులు గిరిజన సంపద కలిగిన అడవి సంపదను కార్పొరేట్లకు కట్టబెట్టే ప్రయత్నంలో ఆదివాసుల్ని, గిరిజనుల్ని అడవి నుండి వెళ్లగొట్టడం మంచి పద్ధతి కాదని, ఈ అంశం మీద పోరాటం చేసేవారిని మావోయిస్టులుగా ముద్రించి ఎన్కౌంటర్ చేయడం చట్ట విరుద్ధమని తెలిపారు. రాజ్యాంగం ప్రజాస్వామ్య పద్ధతిలో పాలన సాగించకపోతే బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ తిరుగుబాటు భారతదేశంలో కూడా నెలకొంటుందన్నారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాలు, మున్సిపల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశాన్ని, మన భారతదేశంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఎన్ని పడినా, ఎన్ని కులాలు మతాలుగా విడిపోయినా, ఎన్ని చేసినా ఇక్కడ ఉన్నటువంటి బాధలన్నీ ఆయన తెలిసి కూడా వాళ్ళ దేశం వెళ్ళి ఇతర దేశం వెళ్ళి చదువుకునేటప్పుడు అక్కడ కూడా.
చెప్పు.
ఈరోజు భారతదేశ దిశ దశ మార్చే రాజ్యాంగం ఆమోదించబడి 76 సంవత్సరాలైన సందర్భంగా పిఠాపురం మున్సిపల్ ఆఫీసులో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద గౌరవ కమిషనర్ గారు మున్సిపల్ స్టాఫ్తో దళిత హక్కుల పోరాట సమితి, దళిత బహుజన పార్టీ నాయకులతో ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. అయితే 1949లో రాజ్యాంగం ఏర్పాటు చేయడం జరిగింది. నేటికి 76 సంవత్సరాలు అయినా కూడా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి పక్కదారి పట్టిస్తూ ఈనాటి పాలకులు వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాల కోసం చిత్తు బుక్కులో పేపర్లు చింపినట్టు చింపి వాళ్ళ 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 పరిధిలో వాళ్ళకి చట్టాలు మార్చుతూ ఉన్నారు. ఇవాళ గిరిజనులు, ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖాళీ చేయించడానికి మావోయిస్టుల పేర్లతో ఇవాళ ఉగ్రవాదులని ఎన్కౌంటర్ చేయడం జరుగుతుంది. ఇది ఆదివాసులు ఎప్పటి నుంచో అడవి సంపదతో బతుకుతున్న అక్కడ బతుకు జీవులు వాళ్ళు. అలాంటి వాళ్ళని ఖాళీ చేసి కార్పొరేట్ శక్తులకి అడవి సంపదను దోచిపెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ బాట పడుతూ అనేక కంపెనీలు కానివ్వండి, ప్రభుత్వ సెక్టర్లు కానివ్వండి, ఇవన్నీ కార్పొరేట్లకు అప్పగించడం జరిగింది. ఈ ఈ సమాజంలో ఇవి అయిపోతే ఇప్పుడు అడవులమే పడి గిరిజనుల్ని, ఆదివాసుల్ని ఖాళీ చేయించి ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కానీ ఇవాళ మేము ఈ దళిత సంఘాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, ఈ యొక్క భారతదేశ పౌరులుగా కానివ్వండి, దీన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ అధికారం పరిపాలన ఇచ్చారే తప్ప దుర్వినియోగం చేయడానికి మాత్రం ఇవ్వలేదని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
చూడు, ఆగినట్టుకుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాబట్టి ఈ రాజ్యాంగం పరిధిలో ఏవైతే అంశాలు ఉన్నాయో, ఏ అయితే చట్టాలు ఉన్నాయో, ఏ అయితే హక్కులు ఉన్నాయో అదే విధంగా పరిపాలన చేయాలి తప్ప మీ సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకోవడానికి భారతదేశ ప్రజలు క్షమించడాన్ని తప్పు చేస్తున్నారు మీరు. ఇవాళ నేపాల్ పరిస్థితి చూడండి, శ్రీలంక పరిస్థితి చూడండి, బంగ్లాదేశ్ పరిస్థితి చూడండి. ఏ గతి పట్టిందో ప్రజా వ్యతిరేక విధానాల మీద పాలన చేస్తే మీకు అదే గతి పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై హింద్.